టీడీపీ క్యాడర్కి జూనియర్ ఎన్టీఆర్ దూరం జరుగుతున్నారా, దూరం అయిపోతున్నారా అంటే అవుననే సంకేతాలే వినిపిస్తున్నాయి. ఎందుకనేది ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాం. సో జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ స్టార్టింగ్లో టీడీపీని పార్టీని సపోర్ట్ చేస్తూ అండ్ తాత మనవణ్ణి అని చెప్పుకుంటూ, బాలకృష్ణ మా బాబాయ్ అని చెప్పుకుంటూ, హరికృష్ణ మా డాడీ అని చెప్పుకుంటూ ఇలాగ తన కెరియర్ని అయితే స్టార్ట్ చేసుకొని ఎవరైతే కమ్మ సామాజిక వర్గం అండ్ టీడీపీ క్యాడర్ ఎవరైతే ఉంటారో, జూనియర్ సీనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సపోర్ట్ తనకు కావాలని చెప్పి ఆ రోజున అలా సినిమాలలో కోసం వాళ్ళ క్యాడర్ని అంతా యూజ్ చేసుకొని ఇవాల్టి రోజున టీడీపీ కష్టాలలో ఉంటే కనీసం కూడా ఇటువైపు ఒక ట్వీట్ కానీ ఒక చూపు కానీ చూడలేని ఒక నిస్సహాయ స్థితిలో మన జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు అనమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే దానికి కారణం ఫ్యామిలీ అన్నాక కష్టాలు అనేది ఉంటాయి, ఫ్యామిలీ అన్నాక మనస్తత్వాలు ఉంటాయి. అవన్నీ క్లియర్ చేసుకొని ఒక అడుగు ముందుకే వేయాలన్నమాట. జూనియర్ ఎన్టీఆర్ ఎట్టకేలకు ఒక ట్వీట్ అయితే చేశాడు మొన్నటికి మొన్న. అదేం ట్వీట్ అంటే ఏదో పేరుకి విషెస్ చెప్పాలి కాబట్టి ఇంకా చెప్పినట్టు ఉంది అనమాట. ఆ విషెస్ ఏందిరా అంటే చంద్రబాబు సీఎం అయినందుకు, లోకేష్ బాబు మినిస్ట్రీ అయినందుకు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్ టీడీపీ అధినేతని జైల్లో వేసి కొన్ని నెలల పాటు ఉంచిన, కొన్ని రోజుల పాటు ఉంచినా కానీ కనీసం ఒక ట్వీట్ కానీ ఒక మెసేజ్ కానీ ఈయన ఎన్టీఆర్ తను సీఎం అయితే మట్టుకు విషెస్ చెప్పడానికి నిర్మోహమాటంగా అయితే విషెస్ చెప్పారు అనమాట. ఇది ఇలా ఉంటే వేరే వాళ్ళ వర్షన్ వేరేలా ఉంది. ఏదంటే అప్పుడు ఎన్టీఆర్ పేరుని తీసేసి కొన్ని యూనివర్సిటీస్ పేరు వైఎస్ఆర్ అని పెట్టినందుకు ఏదో స్పందించలేక స్పందించిన ఎన్టీఆర్ని ఇలానాను స్పందించేదని టీడీపీ క్యాడర్ అయితే తప్పుగా అర్థం చేసుకొని అన్నందుకు ఇంకా ఇలాంటి విషయాలలో నేనైతే జోక్యం చేసుకోకూడదని అనుకున్న తర్వాత ఇంకా మిగతా విషయాలు ఏవి కూడా తను పట్టించుకోలేదన్నమాట. సో అలా అని కొంతమంది అయితే అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్కి అండ్ టీడీపీకి అయితే దూరం అనేది పెరుగుతూ వస్తుంది. అండ్ ఈ దూరం ఇలానే పెరిగితే జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫస్ట్ టికెట్స్ అండ్ ఫ్లెక్సీలు కట్టే టీడీపీ క్యాడర్ ఏదైతే ఉందో అది కాస్త దూరం జరిగే ప్రమాదం పొంచి ఉందని జూనియర్ ఎన్టీఆర్ గుర్తించాలి.